చెక్ చేసుకోండి. రెండు వందల ముప్పై ఆరు రూపాయలు ఎందుకు కట్టాయాయో తెలుసా? గత కొన్ని వారాల నుంచి ప్రముఖ ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన ఎస్బీఐ అకౌంట్ నుంచి కొంతమేరకు డబ్బులు కట్ అవుతున్నాయి. దీంతో ఖాతాదారులు అసలు ఏం జరిగింది అంటూ ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇంతకీ ఈ డబ్బులు ఎందుకు కట్ అయ్యాయి, దీని వెనక ఉన్న అసలు కారణం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఎలాంటి మెసేజ్ రాలేదు, ఎవరికి డబ్బు పంపించలేదు, కానీ మన అకౌంట్ నుంచి రెండు వందల ముప్పై ఆరు రూపాయలు కట్ అయ్యాయి. ఇది గత కొన్ని రోజులుగా ఎస్బీఐ అకౌంట్ హోల్డర్స్ గమనిస్తున్న విషయం. అయితే ఎస్బీఐ ఖాతా నుంచి డబ్బులు ఎందుకు కట్ అయ్యాయంటే, ఆర్థిక సంవత్సరం ముగుస్తున్న నేపథ్యంలో ఎస్బీఐ ఏటీఎం కార్డులను వసూలు ఏటీఎం కార్డులకు ఛార్జీలు వసూలు చేస్తుంది. ఎస్బీఐ క్లాసిక్, సిల్వరు, గ్లోబల్ వంటి కార్డులకు సంబంధించిన ఇయర్లీ ఛార్జెస్ రెండు వందలుగా ఉంటుంది. ఈ మొత్తాన్ని ఎస్బీఐ ఛార్జ్ చేసిందనమాట. అయితే ఈ రెండు వందల ముప్పై ఆరు ఎందుకు కట్టు చేశారని, ఎందుకు డెబిట్ అయిందన్న సంగతి సందేహం వస్తుంది కదూ. ఈ ట్రాన్సాక్షన్ పైన ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ వసూలు చేస్తుంది. దీని ప్రకారం ఎయిటీన్ శాతం అంటే ము థర్టీ సిక్స్ రూపీస్ అందనమాట. ఇలా మొత్తం two hundred plus thirty six two hundred and thirty six account నుంచి డెబిట్ అవుతూ ఉంటుంది. అయితే ఈ మెయింటెనెన్స్ ఛార్జీలు అనేవి మనం ఉపయోగించే కార్డు రకం మీద ఆధారపడి ఉంటుంది. మనం ఏ రకం అయితే కార్డు వాడుతున్నామో దాన్ని బట్టి ఇది డెబిట్ అవుతుంటుంది. ఒకవేళ ఖాతాలో సరిపడా అమౌంట్ లేకపోతే బ్యాలెన్స్ మైనస్లో పడిపోతుంది. అసలు ఏ కార్డుకి ఎంత కట్ అవుతుందో ముందు మనం తెలుసుకుందాం. క్లాసిక్, సిల్వరు, గ్లోబల్ అని మూడు రకాల కార్డులకు రెండు వందల ముప్పై ఆరు రూపాయలు డెబిట్ అవుతుంది. అలాగే యువ, గోల్డ్, కాంబో, my card కోసం టూ ఫిఫ్టీతో పాటు అదనంగా జిఎస్టీ వసూలు చేస్తారు, అంటే డెబిట్ అవుతుంది. ఇక ప్లాటినం కార్డులకు ఇది మరింత ఎక్కువగా ఉంటుంది. ఈ కార్డులపై మొత్తం త్రీ ఫిఫ్టీతో పాటు జిఎస్టీ అంటే thirty six rupees two eighty six rupees వసూలు చేస్తారు. అంటే అది ఆటోమేటిక్గా డెబిట్ అయిపోతుంది. గరిష్టంగా ప్రైడ్ ప్రీమియం కార్డుల పైన ఏకంగా ఫోర్ ట్వంటీ ఫైవ్తో పాటు అదనంగా జిఎస్టీ వసూలు వసూలు చేస్తారు. అంటే ఆటోమేటిక్గా అకౌంట్లో డెబిట్ అయిపోతుంది. అయితే కొందరికి ఈ డబ్బు డెబిట్కి సంబంధించిన మెసేజ్లు కూడా వస్తున్నాయి. అకౌంట్ మెయింటెనెన్స్ ఛార్జ్ పేరుతో డబ్బులు కట్ అయినట్లు సందేహాలు వస్తూ ఉన్నాయి. అసలు యూపీఐ పేమెంట్స్ విషయంలో కూడా ఇది ఇలా ఉంటే ఎస్బీఐ యూపీఐ పేమెంట్స్ విషయంలో కూడా కీలక నిర్ణయం తీసుకుంది. రోజువారీ యూపీఐ లావాదేవీలు ఈ లిమిట్స్ని అమలు అమలు చేసింది. దీని ప్రకారం యూజర్స్ రోజుకు గరిష్టంగా టెన్ ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు, మ్యాక్సిమం ఒక లక్ష వరకు ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. అయితే ఈ మొత్తాన్ని పెంచుకోవాలంటే, ఈ ట్రాన్సాక్షన్ లిమిట్ పెంచుకోవాలంటే కస్టమర్ కంపల్సరీగా ఎస్బీఐకి చెందిన యోనో యాప్ ద్వారా లావాదేవీలు చేసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఈ యొక్క మనకెందుకు డబ్బులు కట్ అవుతున్నాయి దాని గురించి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.